సెవెంటీన్ డేస్ ఇన్ థాయిలాండ్లో వచ్చి ఆయనతో కలిపి టెనుసుగా టెన్స్గా వచ్చి ఈ పని చేసే ఒక అవకాశం దొరికింది నాగార్జున గారు నేను లైఫ్లో మర్చిపోను నా మైస్లో మర్చిపోను మీతో మాట్లాడింది మీ సలహాలు మీ ఆ నాలెడ్జ్ అంతా యు ఆర్ సార్ యు అర్ ఎ జంటన్ సార్ యువర్ ఎ జెంట్ల మన్ నాట్ ఓన్లీ హ్యాండ్సమ్ యువర్ అ జెంట్ల మన్ అండ్ ఆ సైమన్ క్యారెక్టర్లో నాగార్జున గారు చేస్తుండ పర్ఫార్మెన్స్ చేస్తుండారు యాజ్ ఎ విల్లన్ నాకే వచ్చి నేనే ఇలా చేయగలను అనిపించింది ఫ్యాంటాస్టిక్ అదురు కొట్టేశాడు నాగార్జునరావు డెఫినెట్గా ఫ్యాన్స్ మనతో చూస్తే అది సూపర్ ద హైలైట్ నాగార్జున అండ్ అమీర్ ఖాన్ అండ్ షోబీన్ శృతి ఒక్కొక్కరు ఆ పిక్చర్లో అండ్ ఎస్పెషలీ నాగార్జున గారు టెరిఫిక్ యాజ్ ఎ సైమన్ ఇలాగ భాష దాంట్లో ఒక యాంటనీ లాగా కూలీ ఒక సైమన్ సో అన్ని రోజు మ్యూజిక్తో డెఫినెట్గా పెంటాస్గా చేసి ఉంటారు ఈ పిక్చర్ చాలా బాగా ఆడాలి మీరు ఆడించాలి అని దేవుడిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటారు నమస్తే థ్యాంక్ యూ రజనీ సార్ ఫ్రమ్ ద బాటమ్ ఆఫ్ అవర్ హార్ట్స్ థ్యాంక్ యూ సో మచ్ దిస్ మేడ్ అవర్ డే రోజు రజనీ గారి ఈ వీడియో అండ్ అందులోను ఎస్పెషల్లీ అందరి గురించి ముఖ్యంగా నాగార్జున గారి గురించి ఆయన చెప్పినటువంటి పాయింట్స్ మనందరి మనసుకి హత్తుకుంది థ్యాంక్ యూ సో మచ్ రజనీ గారు